ఆర్కే రోజా రోడ్డు ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టింది ఏం మాట్లాడుతున్నా విన్నాం ఎక్కడ ఆర్కే రోజా నాకు విజన్ ఉంది విస్తరాకుల కట్టుంది అని బాబు గారిని హేళన చేస్తుంది ఎవరైనా ఓడిపోయినప్పుడు సర్వనాశనం అయిపోయినప్పుడు రోడ్డు మీద పడిపోయినప్పుడు ఏం చెయ్యాలో దిక్కు లేని స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తే బాగుపడతారో అన్న పని తెలియకుండానే వాళ్ళు నోటుకుండా వచ్చేస్తుంది అదే విస్తరాకుల కట్ట రానున్న రోజుల్లో ఆర్కే రోజా సినిమా లేవు కాబట్టి రాజకీయంలో ప్రవేశం లేదు కాబట్టి జనాల మధ్యన తిరిగే పరిస్థితి లేదు కాబట్టి ఆర్కే రోజా విస్త్రాకులన్నీ తీసుకొని వచ్చి కట్టగట్టి రోడ్ల మీద వెస్త్రాకులే విసరాకులే శుభమా ఇస్రాకులే రంగమ్మ అని అడుక్కోబోతుంది అది నేను చెప్పట్లా ఆర్కే రోజా తను ఏం చేయబోతుందో భవిష్యత్తులో ఎస్త్రాకుల కట్ట అని చెప్పింది కాబట్టి తర్వాత ఏం మాట్లాడుతుందో ఒకసారి వినండి ఈ రోజు నాకు విజన్ ఉంది విస్త్రాంది నా చక్రం నేనే తిప్పాను హైదరాబాద్ హైదరాబాద్ నేనే కట్టాను అంటే తెలంగాణకి హైదరాబాద్ రాజధాని కావచ్చు కానీ హైదరాబాద్కి రాజధాని హైటెక్ సిటీ కు రాజధాని సైబరాబాద్ ఈ రోజు సైబరాబాద్ దగ్గరికి వెళ్ళి ఎవరైనా ఫోన్ పెట్టి ఒక సెల్ఫీ తీసుకుంటే ఎరామావా రష్యాలో ఉన్నావా జర్మనీలో ఉన్నావా లండన్లో ఉన్నావా అమెరికాలో ఉన్నావా మాకు చెప్పా పెట్టకుండా ఎప్పుడు వెళ్ళిపోయావు ఇది సడన్ సర్ప్రైజ్ అనే స్థాయికి తీసుకొచ్చాడు తెలంగాణకి హైదరాబాద్ రాజధాని అయితే హైదరాబాదు నగరానికి రాజధాని సైబరాబాద్ అంటే ఈ నగరాన్ని సృష్టించింది నిర్మించింది అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళింది నారా చంద్రబాబు నాయుడు గారే ఇక్కడ ఆర్కే రోజు కూడా చెప్తుంది ఢిల్లీలో చక్రం తిప్పేది నేనే అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారని చెప్తుంది ఎస్ ఆయన ఢిల్లీలో చక్రం తిప్పాడు కాబట్టే ప్రపంచంలోని దేశాలన్నీ నివ్విరిపోతూ ఈరోజు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ వైపుకు తొంగి చూసేలా గూగుల్ డేటా సెంటర్ని తీసుకొని వచ్చాడు భారతదేశంలో విదేశీ అత్యంత పెట్టుబడి ఉన్న విదేశీ పెట్టుబడి గూగుల్ డేటా సెంటర్ లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి లక్షల మందికి ఉపాధి కల్పించే దిశగా గూగుల్ డేటా సెంటర్ని తీసుకొని వచ్చాడు ఏ నువ్వు చెప్పింది కరెక్టే నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో చక్రం దిప్పుతున్నాడు జగన్ మోహన్ రెడ్డి కన్న తల్లిని కోర్టు చుట్టూ తిప్పుతున్నాడు ఇంతకన్నా నేనేం చెప్పాలి ఈ రోజా ఎటు చూడండి కట్టు కథల గురించి మనమే మాట్లాడుకోవాలి ఆర్కే రోజా కట్టు కథలు అంటే ఒక స్క్రిప్ట్ రాసుకొని ముందుకు వదిలేదాన్ని కట్టు కథలు అంటారు మరి బాబాయి అన్నారు తర్వాత అది గొడ్డలు వేటైంది ఇది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు ఆయన బస్సులోంచి బయటకొచ్చా అంటే ఇంత రాయి గొలక రాయి ఎట్టి సిరేస్తే వచ్చిందయ్యా తిరిగి అడు తిరిగి ఏడకొచ్చి తగిలింది బహుశా మొత్తం మురళీధరణేమన్నా ఆ రాయిని విసిరాడా అంటే లెగ్స్ విన్ వగ్స్పిన్ ఇట్ట పెట్టుకొని ఇలా చేస్తే ఇది ఇటు ఇటు ఇక్కడ తగిలిందా లేకపోతే షేన్ వాన్ ఏమన్నా ఆ గుళకరాయని వేశాడా ఈ స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది కాబట్టి కట్టు కథలు రాయాల్సిన అవసరం బాబు గారికి లేదు కట్టు కథలు సృష్టించిందే జగన్మోహన్ రెడ్డి అయితే ఇక్కడ పడికి పది మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు కడతారా లేదా అన్నది ప్రపంచానికి భారతదేశానికి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బాగా తెలుసు మరి అన్నెందుకు గత ఐదు సంవత్సరాలు మెడికల్ కాలేజీలు కట్టలేకపోయాడు ఎందుకు ఒక్క మెడికల్ కాలేజీ కూడా అన్న పూర్తిగా నిర్మించలేకపోయాడు పోనీ ప్రజల కోసం పక్కన పెట్టు అన్నకి మానసిక రోగం ఉంది లండన్ దాకా వెళ్ళి టాబ్లెట్లు తెచ్చుకునే బదులు ఎక్కడే ఒక మెడికల్ కాలేజీని పూర్తి చేసి అన్నకి ఎలాంటి మానసిక స్థితి రోగం ఉందో దాని దగ్గర టాబ్లెట్లు యాన్ఫాక్సి చేసే విధంగా లేదంటే అలాంటి డాక్టర్లు ఇక్కడ సృష్టించే విధంగా ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఎందుకు కట్టలేకపోయావు అని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నా అయితే ఇక్కడ చూడండి అది మాత్రం చెప్పడు డబ్బు లేవంటే కట్టలేనని చెప్పి కుంటి సార్లు చెప్తాడు మరి నీ పబ్లిసిటీ కోసం వందల కోట్లు ఏ విధంగా సెల్ఫ్ డబ్బా కోసం నువ్వు ఖర్చు పెడుతున్నావే సరే మాకు సిగ్గుందో లేదో మళ్ళీ మాట్లాడదాం తమరికి సిగ్గుందా పవన్ కళ్యాణ్ బాలకృష్ణ బయటికి వెళ్ళి షూటింగ్ చేస్తున్నారని చెప్పిన నువ్వు చెన్నైకి వెళ్ళేదో వెళ్లేదు బరిగుడ్లాకెళ్లే సంతానం క్యారెక్టర్ ఉన్న సినిమా చేస్తున్నావు నీకు సిగ్గుందా ప్రభుత్వ స్థలాల్లో ప్రజల డబ్బుతో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కోట్ల రూపాయల ప్రజల సొమ్ముతో పార్టీ కార్యాలయాలు నిర్మించాడు మీ అన్న మీ అన్నకు సిగ్గుందా గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క మెడికల్ కాలేజ్ కూడా పూర్తి చేయకుండా ఋషికొండ ప్యాలెస్ మాత్రం వన్ అండ్ హాఫ్ ఇయర్ లోనే విత్ జర్మన్ మెటీరియల్ తో ఫిరీజ్ చేశాడు మీ అన్నకి సిగ్గుందా కాబట్టి సిగ్గు గురించి నువ్వు మాట్లాడబాకు సిగ్గే తలదించుకుంటుంది మరి ఇక్కడ స్పెషల్ లో అంటున్నావు మరి అన్న మరి లండన్ కి వాళ్ళ పిల్లలను చూడడానికి టాబ్లెట్లు తెచ్చుకోవడానికి ప్రజలు సొమ్ముతోనే కదా ప్రజలు డబ్బుతోనే కదా వెళ్ళాడు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని వెళ్ళాడే అన్న ఉన్న సైకిల్ మీద వెళ్ళాడా కారు మీద వెళ్ళాడా లేకపోతే ఓదార్పు యాత్ర ముద్దులు పెట్టుకుంటూ వెళ్ళాడా లేదు కదా కాబట్టి మీకు సిగ్గు లేదు అని నేను మరోసారి ప్రశ్నిస్తున్నా అసలు ఇక్కడ ఏమనుకోకండి ఇది ఒకటి చూపిద్దామనుకోండి మధ్యలో ఇక్కడ చూడండి అండి ఈ అరాచిక అన్న చూడు ఇక్కడ వెనక అన్నం చూడండి ఇక్కడ మొత్తం సినిమా ఫ్రేమ్ ఇది ఈయనో అపర మేధావి అంటే ఈయనకున్నంత నాలెడ్జ్ ఈవిడికి పంచుతూ ఉంటాడు ఈయన వచ్చేసి ఒక శరవణన్ తమిళనాడు నుంచి వచ్చాడు ప్రముఖ సలహాదారుడు ప్రముఖ సలహాదారుడు ఈయన అపర మేధావి ఈవిడ మేధస్సు వెనక ఉన్న తపస్సు ఆయన ఈ ఫ్రేమ్ చూడండి అన్నకు బ్యాక్గ్రౌండ్లో అమ్మ తలకాయ మీద రోజమ్మ తలకాయ మీద

నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడని ఆ గుమ్మడికాయ తలకాయతో నువ్వే చెప్తున్నావు నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు మన ఇంట్లో ఓట్లేస్తే మనం ముఖ్యమంత్రి అవుతావా మనం కలగంటే దుండు దుప్పటి సాపా వేసుకుంటే ముఖ్యమంత్రి అవుతావా లేకపోతే సరదాగా పాటలు పాడితేనో డాన్సులు వేస్తే ముఖ్యమంత్రి అవుతావా నాలుగు సార్లు ముఖ్యమంత్రి తొమ్మిది సార్లు శాసనసభ్యుడు ఎలా అయ్యాడో దానికి సమాధానం చెప్పు అన్న ముక్కి మూలిగి దండాలు పెట్టి ముద్దులు పెట్టి ఇన్ని చేసి బాబాయిని పైకి లేపి కోడికత్తుతో పొడుచుకుంటే ఒక్కసారి సీఎం అయ్యాడు ప్రజలు ఏం చేశారు ఇంకా సార్లు నాయనా నీ సేవలు వెళ్ళి ఇంట్లో కూర్చోని చెప్పాడు నాలుగు సార్లు సీఎం అయ్యాడు నువ్వే చెప్తాను ఎలా అవుతాడో నువ్వే చెప్పు ఆయనకి ఎంత నిర్లక్ష్యం ఎంత అసహ్యం వాళ్ళకేం చేసేది అన్న విధంగా ఆయన వెళ్తున్న అహంకార పూరిత ఎవరికేం చేసేది నిజంగా ఆయనకి ప్రజలకు సేవ చేయకూడదు అనే తలంపి ఆయనకుంటే అన్నా క్యాంటీన్ల ద్వారా లక్షల మందికి భోజనాలు ఎందుకు పెడతాడు ఆయన పది మందికి సహాయం చేయకూడదు అనుకుంటే మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఎందుకు భర్తీ చేస్తాడు ఆయన ప్రజలకు సహాయం చేయకూడదు అని ఆయన అనుకుంటే అంత నిర్లక్ష్యం ఉంటే చిత్తూరు జిల్లాలో ఉండే చివరి పంచాయతీ వరకు హందిరి నీవా జలాన్ని ఎందుకు అక్కడికి పంపిస్తాడు ఆయన ప్రజలకి సహాయం చేయకూడదు అని అనుకుంటే సూపర్ సిక్స్ లో లేనటువంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆటో వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని ఆయన ఎందుకు చూస్తాడు ఆయన ప్రజల కళ్ళల్లో ఆనందం చూడకూడదు అనుకుంటే ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఎటు కదలకుండా మొన్న వచ్చిన వరదల్లో ఒక్క ప్రాణం పోనీకుండా ప్రజల్ని ప్రాణానితి ప్రాణంగా గుండెల్లో పెట్టుకుని ఎలా కాపాడాడు కాబట్టి ఆయనకి ఏ రోజు నిర్లక్ష్యం ఉండదు అరకే రోజా ఎందుకో విజన్ ఫోర్ ట్వంటీ అని పెట్టుకోవాలా నువ్వు గూగుల్లోకి వెళ్ళు నీ దగ్గర ఫోన్ ఉంది కదా మంచి ఫోనే ఉంటుంది అది ప్రజల సొమ్ముతో కూడినటువంటి ఫోను ఆ ఫోన్ తీసుకొని ఫోర్ ట్వంటీ సీఎం ఇన్ ఇండియా అని కొట్టు ఎవరు పేరు వస్తుందో నేనే ఇప్పుడు చూపిస్తా విజన్ ఫోర్ ట్వంటీ అంటే చంద్రబాబు నాయుడు గారు అంటారంట మరి సీఎం ఫోర్ ట్వంటీ అంటే ఎవడొస్తాడో ఇప్పుడు నేను చూపిస్తా ఒకసారి చూడండి మరి ఇక్కడ చూడండి ప్రజలారా ఫోర్ ట్వంటీ చీఫ్ మినిస్టర్ ఇన్ ఇండియా అని కొట్టాను ఎవరి పేరు వస్తుందో చూడండి ఎదుకోండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇది నేను ప్రైవేటుగా నా పేపర్ మీద రాసుకుందో లేక నా సొంత ఛానల్లో కూర్చొని నేను ప్రచురింప చేసిందో నేను ప్రచారం చేసిందో కాదు గూగుల్లో కొట్టిందండి ఫోర్ ట్వంటీ చీఫ్ మినిస్టర్ ఇన్ అని కొడితే డైరెక్ట్గా వికీపీడియా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వచ్చింది నువ్వు ఫోర్ ట్వంటీ విజన్ అంటే బాబు గారు అంటావా ఫోర్ ట్వంటీ సీఎం ఇన్ ఇండియా జగన్మోహన్ రెడ్డి పోకిరి సినిమాలో ఉంటా చూడు ఎలివేషన్ వాళ్ళ నాయన చనిపోయినప్పుడు వచ్చి అంతకన్నా పెద్ద ఎలివేషన్ ఇది ఓవరాల్ గా నేను ఆర్కే రోజా చెప్పేది ఒకటే అన్న స్క్రిప్ట్ ఇచ్చాడు పైసల్ ఫోన్ పే లో వేసాడని మాట్లాడకుండా ఎక్కడైనా మంచిగా మర్యాదగా ఏదైతే ముందు చెప్పావో విస్తరాకుల కట్టా ఆ విస్తరాకులని కుట్టుకొని కట్టుకొని బయట పెట్టుకొని అమ్ముకొని జీవితం వెలదీయవలసిందిగా కోరుకుంటున్నా కానీ రిచెస్ట్ విస్తరాకుల కట్ట మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అంటే మాత్రం వ్యవస్థ ఎందుకంటే మూడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి నీ దగ్గర నెక్స్ట్ ఇదే గూగుల్లో వన్ ఇయర్ తర్వాత అప్డేట్ అవుతుంది విస్తరాకుల కట్ట ఓనర్ ఆర్కే రోజా ఆస్తి ఎంత అంటే మూడు వేల కోట్లు వస్తుంది అంటే రిచెస్ట్ విస్తరాకుల కట్ట ఓనర్ ఇన్ ఇండియా ఆర్కే రోజా థ్యాంక్ యూ సో మచ్